ఓం శ్రీ గురుభ్యో నమః. ఆ జగన్మాతృ యొక్క జగన్మాత లలితాపరాభట్టారిక దేవికి నమస్కారం చేస్తూ, నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. ఆ అమ్మవారికి నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు 27వ లహరిలో ప్రవేశిస్తున్నాం. సౌందర్య లహరిలో లహరి అంటే తరంగం, ప్రవాహం. సప్తవింశతితమ లహర్యాం ప్రవిశామహ వయం సర్వే. ముందుగా శంకర్ల వారు అనుగ్రహించినటువంటి లక్ష్మీ నృసింహ స్తోత్రంలో అనంతర శ్లోకం కూడా అధ్యయనం చేద్దాం. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. దీంట్లో 8వ శ్లోకం, నిన్నటి వరకు 7 శ్లోకాలు అయ్యాయి. వాళ్ళ కరావలంబన స్తోత్రంలో 8వ శ్లోకం. సంసార వృక్షమఖబీజమనంత కర్మ శాఖాయుతం కరణపత్రమనంగ పుష్పం ఆరుహ్య దుఃఖ ఫలినం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసార వృక్షం అఘబీజం అనంతకర్మ శాఖాయుతం కరణపత్రం అనంగపుష్పం ఆరుహ్య దుఃఖఫలితం దుఃఖఫలినం పతతః దయాళో లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి. ఈ సంసార వృక్షం, ఈ ప్రపంచమనే వృక్షం అఘబీజం, దీనికి బీజాలు ఏమిటి? విత్తనాలు పాపాలే. ఆ పాపాల వల్లనే కదా మనకు జన్మలు కలిగేది. పాపాలే లేకపోతే మనకు జన్మ వస్తుందా? అయితే అవే కాదు, అనంత కర్మ, అనేక కర్మలు. ఏమిటవి? శాఖలు. ఈ సంసార వృక్షానికి శాఖలు, కొమ్మలు, అనంత కర్మలు. అవి ఒక సుకృతం అవ్వచ్చు, దుష్కృతం అవ్వచ్చు, మంచి పరమ అవ్వచ్చు, చెడ్డ పని అవ్వచ్చు. కరణపత్రం, ఆకులేమిటి పత్రాలు? మనం చేసే చర్యలు, మనం చేసే ప్రతి పని కూడా ఈ సంసార వృక్షంలో పత్రములే. అనంగ పుష్పం, ఇంకా ఆ మన్మధుడు పుష్పాల్లో కనిపిస్తున్నాడు. శృంగార భావనల వల్లే కదా బంధాలు కలిగేది. ఆ ఆరుహ్య, అలాంటి ఆ వృక్షాన్ని ఆరుహ్య ఎక్కి ఏం చేస్తున్నాడు? దుఃఖ ఫలినం, దుఃఖ ఫలినం. అక్కడ పండ్లు ఏమిటండి? దుఃఖాలే. సంసార వృక్షానికి పండ్లు దుఃఖాలు. అటువంటి దుఃఖ ఫలినం, ఆ దుఃఖములోనే ఫలితంలో పండ్లు ఆ వృక్షం నుంచి పతతః పడిపోతున్నాను స్వామి, నేను పడిపోతున్నాను, ఆ వృక్షం ఎక్కాను, పడిపోతున్నాను. హే దయాళో లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి, స్వామి నాకు చేయుతని ఈ దుఃఖాన్ని నుంచి నాకు విముక్తిని కలగజేయి స్వామి. ఇప్పుడు 27వ లహరి. జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. అద్భుతమైన ఛందస్సు, మందాక్రాంత ఛందస్సు. జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ఇక్కడి వరకు వస్తుంది. విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. జపః జల్పశిల్పం జపః జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యం ప్రదక్షిణ్యక్రమణం అశనాది ఆహుతి విధి ప్రణామః సంవేశః సుఖం అఖిలం ఆత్మార్పణ దృశ్యా సపర్యా పర్యాయః తవ భవతు యత్ మే విలసితం. సర్వం ఏది చేస్తున్నానో అంతా అమ్మవారు, అమ్మ ఓ జగన్మాత, నీ అనుగ్రహమే, నీ అనుగ్రహం చేసే ప్రతి క్రియ కూడా అన్నీ నీకే సమర్పిస్తున్నాను తల్లి. అదే మనకు అద్భుతమైన శ్లోకం పురాణ మనకు విశేషమైన మానస పూజ, ఇది కూడా శంకర్ల వారి విరచితమే, శంకర విరచితం శివమానస పూజ దాంట్లో చెప్పారు. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం భీతమవిహితం వా సర్వమేత క్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. యద్యత్ కర్మ కరోమి తత్తదహిరం శంభో తవారాధనం. స్వామి, నేను ఏ పని చేసినా కూడా, చేతులతో పని చేసినా, కాళ్ళతో పని చేసినా, మనసుతో పని చేసినా, మాటలు మాట్లాడినా, కళ్ళతో చూసినా, చెవులతో విన్నా, మానసికంగా చేసినా ఏవైనా అపరాధాలు చేయొచ్చు. ఏం చేసినా కూడా స్వామి సర్వం శ్రీ శివార్పణమస్తు అని చేస్తున్నాను కనుక నన్ను రక్షించు స్వామి. అదే ఇక్కడ చెప్పారు. హే దేవి ఓ జగన్మాత, ఆత్మార్పణ దృశ్యా నేను నాది అనే భావం లేకుండా, అహం నేను, మమ నాది, అహం అహంకారం, మమ మమకారం, ఈ రెండింటిని విడిచిపెట్టి సర్వం మీకే సమర్పిస్తున్నాను తల్లి.
అలాగే జల్పహ స్వేచ్ఛగా మాట్లాడే విషయాలు కానీ, జపహ నీ మంత్రజపాలు కానీ, అలాగే మనస్సులో చేసే మానసికం అది. అలాగే సకల ముద్రారచన, మనకు ముద్రారచన పంచవిధ ముద్రలు ఉంటాయి. అంగన్యాసాలు, కరన్యాసాలు, పంచవిధ ముద్రలు, ఇవన్నీ కూడా ముద్రా రచన. ఇవన్నీ కూడా అమ్మా నీ పూజలో ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఈ ముద్రల విశేషాలు ఏంటంటే సంక్షోభ, ద్రావణ, ఆకర్షణ, వశ్య, ఉన్మాదన, మహాంకుశ, ఖేచరి, బీజ, యోని, త్రిఖండ అనే ముద్రలు ఉంటాయట. ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో చేసేవే. ఒకవేళ ఆ ముద్రలు లేకుండా చేస్తే అందుకే క్షమించమని అడుగుతున్నారు. సంక్షోభ ఇలాంటి ముద్రలు తెలియక చేసిన, తెలియక నేను పూజ చేసినా కూడా క్షమించు తల్లి. అలాంటివన్నీ కూడా గతి యాదృచ్ఛికమైన గమనం. అలాగే నేను అటు ఇటు తిరుగుతుంటాను ఏవో కార్యక్రమాల్లో, అదంతా కూడా ప్రాదక్షిణ క్రమణం, నీకు ప్రదక్షిణ చేయడమే. సంచార పదయో ప్రదక్షిణ విధి, సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాన్ని సర్వాగిరహ. నేను ఎటు తిరిగినా కూడా అమ్మ నీకు ప్రదక్షిణ చేసినట్టే ప్రదక్షిణ విధి, అదే చెప్పారు ఇక్కడ. అలాంటి మేము ప్రదక్షిణ విధే అవుతుంది. అంతేకాదు అశనాది ఆహుతి విధి, నేను భోజనం చేసినా అల్పాహారం చేసినా ఇవన్నీ కూడా ఆ జఠరాగ్నిలో ఆహుతి వేయడం కోసమే. అలా నేను భావిస్తున్నాను తల్లి. యాదృచ్ఛిక గమనం ప్రదక్షిణం, నేను ఏది తిన్నా కూడా దేవతలను ఉద్దేశించి హవిస్సుడు వేయడమే. ఇంకా సంవేష, సంవేష అంటే కండ్లు ముయ్యటం, కండ్లు తెరవటం, ఉన్మీలనం నిమీలనం, అలాంటివన్నీ కూడా అమ్మా నీకు నమస్కారం చేయడమే. అలా భావించు తల్లి, నేను ఆ భావంతోనే చేస్తున్నాను తల్లి. అఖిలం సుఖం, నేను ఏ సౌకర్యం పొందినా అంటే శబ్దస్పర్శ రూపరసగంధాలతో నేను ఎటువంటి సంతోషం పొందుతున్నా కూడా, యత్ ఏదైనా కూడా మే నా యొక్క విలసిత విలసిత చేష్టారూపమైన విలాసములన్నీ కూడా నేను ఏ పని చేసినా కూడా తవ నీకు సపర్యాపర్యాయ పరిచర్యా స్వరూపమై పూజార్చన రూపమై పూజయుగాక అని అలా భావించు తల్లి అని సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అనే భావంతో చెయ్యాలి అని చెప్పారు. అమ్మ జగన్మాత, ఆత్మ సమర్పణ దృష్టితో నేను నోటితో పలికిన పలుకులన్నీ కూడా మాతృకార్యమితముదే, అన్ని బీజాక్షరాలే కదా, అదే మంత్రజపం అని భావిస్తున్నాను. అలా క్షమించు తల్లి, నేను అలా భావిస్తున్నాను. ఈ శరీరం నీవు అనుగ్రహించిందే కదా, ఇందులో ముద్రలు ఇలాంటివన్నీ కూడా ఆ ముద్రా రచనలతో నీకు చేసే పూజ అని భావిస్తున్నాను. నీవు సర్వవ్యాపి తల్లి. నేను చేసే సంచారం, ఆ సంచారం నేను ఎటు తిరిగినా ఎటు వెళ్ళినా ఎలా చేసినా అదంతా కూడా నీకు ప్రదక్షిణం చేసే ప్రదక్షిణమనే భావన చేస్తున్నాను. అలాగే నా అంగభంగిమలు, కళ్ళు మూయటం తెరవటం, చేతులు మోయటం తీయటం అంతా కూడా ప్రదక్షిణ విధి, నమస్కార విధి, ప్రణామమే. ఇంకా నాలో ఉన్న జఠరాగ్ని నీవే కదా, అంటే నేను స్వీకరించే అన్నపానాదులన్నీ కూడా ఆహుతి వేయటమే. ఆ విధంగా సర్వం శ్రీ దేవి అర్పణమస్తు అని భావిస్తున్నాను తల్లి. అలా అనుగ్రహించమ్మా, నన్ను క్షమించు తల్లి. నేను ఏ పొరపాటు చేసినా నన్ను దోషాల నుంచి తొలగించి నాకు నీ అనుగ్రహాన్ని కల్పించు తల్లి అని చెప్పారు. ఇది భావనోపనిషత్తులు కూడా అత్యద్భుతంగా చెప్పారు. చాలా విశేషమైన భావన ఇది. అలాంటి అద్భుతమైన శ్లోకం. సంచార పదయో ప్రదక్షిణ స్తోత్రాన్ని సర్వాగిరహ యద్యత్కర్మ కరోమి తత్తదగలం శంభో తవారాధనం. అలాగే ఇప్పుడు హే దేవి తవారాధనమేవా అని అద్భుతమైన శ్లోకం చెప్పారు. దీంతో మనకు 27వ లహరి పూర్తయింది. అనంతర కార్యక్రమంలో 28వ లహరిలో ప్రవేశిద్దాం. శుభం భవతు. జగన్మాతృదేవ్యః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.